omsrimaatrenamaha. Welcome to our channel. Triratra వ్రత దీక్ష అంటే ఏమిటో మీకు తెలుసా? తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ మటుకు తప్పకుండా ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోండి. ఈ రోజు నుండి 3 రోజుల వరకు దేవి త్రిరాత్ర వ్రతం ప్రారంభమవుతుందండి. అమ్మ దయతోనే సర్వ జగత్తు నడుస్తుంది. ఆమె కరుణా సముద్రం, అమృత హృదయం. ఆ తల్లి చల్లని చూపుల కోసం అఖిలాండాలు ఎదురు చూస్తుంటాయి. అందుకే తిథి, వారం, నక్షత్రాలు లేకపోయినా ఈ aaswayuja శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు తల్లిని ఆరాధించిన వారిని కోటి జన్మల పాపరాశి భస్మమవుతుంది, తీరని పుణ్యరాశి లభిస్తుంది అని దేవి భాగవతంలో చెబుతుంది. ఈ వ్రతరాజమే దుర్గాదేవి వ్రతం లేదా కుమారి పూజ. మనలోని అజ్ఞాన అంధకారాన్ని ప్రాలదోలమని రాత్రివేళ తల్లిని ఆరాధించడం సాంప్రదాయం. అందుకే వీటిని శరన్నవరాత్రులు అని పిలుస్తారు. దేవి 9 రూపాలలో 3 కన్నులు 16 చేతులతో షడోజ భుజ దుర్గాదేవిగా, మహిషపై సవారై బంగారు వర్ణతో వనదుర్గాదేవి, రుద్రాంశతో సింహవాహనంపై రుద్రాంశ దుర్గాదేవి, శూలిని దుర్గాదేవి మణిమయ భూషణలతో అలంకారముగా అష్టభుజ అగ్నివర్ణంతో అగ్ని దుర్గాదేవిగా, జయదుర్గాదేవి సింహవాహనంతో విజయప్రదంగా, వింధ్యావాసిని దుర్గాదేవి బంగారు పద్మంపై ఆసీనురాలు, రిపుమార్ని దుర్గాదేవి ఎర్ర వర్ణ భయంకర స్వరూపిణి, విష్ణు దుర్గాదేవి శంఖచక్రాల ధారిణి అభయముద్రలతో ప్రసన్నముగా ఈ 9 రోజులు 9 రూపాలను ఆరాధించిన వారికి సర్వభీష్టాలు సిద్ధిస్తాయి. త్రిరాత్ర వ్రత దీక్ష గురించి తెలుసుకున్నాం. అష్టమి, నవమి తిథులలో దీక్ష తీసుకుంటారు. దీనినే త్రిరాత్ర వ్రత దీక్ష అని అంటారు. కొంతమంది వ్రతంలో భాగంగా బొమ్మల కొలువు పెట్టి పిల్లలకు పప్పు, బెల్లాలు, శనగ గుగ్గిళ్ళు పంచుతారు. ముత్తైదువులకు పసుపు, కుంకుమ తాంబూలాలు ఇస్తారు. అలాగే కుంకుమార్చనలు, పుష్పాలంకరణలు, సుమంగళి వ్రతాలు అన్నీ ఈ ఉత్సవాలలో భాగమై కనుల పండుగగా చేస్తాయి. దుర్గాష్టమి, మహాష్టమి. అష్టమి తిథి మొత్తం ఉంటే దానిని దుర్గాష్టమి అంటారు. అష్టమి ముగిసి అదే రోజున నవమి వస్తే దానిని మహాష్టమి అంటారు. ఈ రోజు తల్లిని సహస్రనామాలతో, కుంకుమార్చనలతో ఆరాధిస్తే సంతానం భాగ్యం కలుగుతుంది. అలాగే లలిత సహస్రనామం పఠిస్తే ఎటువంటి భయాలు దగ్గర పడవు. అలాగే మహానవమి సిద్ధిద. మహానవమి నాడు మంత్రసిద్ధి జరుగుతుంది. దీనిని సిద్ధిద అంటారు. ప్రాచీన కాలంలో రాజులు ఈ రోజున ఆయుధ పూజలు చేసుకుని జైత్రయాత్రకు బయలుదేరేవారు. అలా అలవాటుగా ఈ ఆచారం ఇప్పటికీ వాహన పూజ రూపంలో కొనసాగుతుంది. విజయదశమి శమీ పూజ. శమీ అంటే జమ్మి చెట్టు అండి. దశమి నాడు శమీ పూజకు అంటే జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్తూ ఆయుధాలు జమ్మి చెట్టు కింద మట్టిలో పాతిపెట్టిన దాచారని ప్రచారం ఉంది. ఆ రోజు ఆయుధాలు, వాహనాలు, యంత్రాలను అమ్మకు అర్పించి పూజిస్తే శత్రువు పీడలు తొలగిపోతుంది, విజయం లభిస్తుంది. ఈ విధంగా త్రిరాత్ర వ్రత దీక్ష ఆచరించిన వారికి సర్వ కోరికలు సిద్ధించి సుఖ సమృద్ధులు అవుతారని మన పురాణాలు పండితులు చెబుతున్నారండి. మరి ఈ వీడియోలో త్రిరాత్ర వ్రత దీక్ష గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వేచి చూడండి. అందరికీ బాయ్, సెలవు, శుభం.